Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇక ఇటువంటి వార్తలు ఎలా ఉన్నాయంటే రోజుకోటి వినాల్సి వస్తుందేమో ఎక్కడెక్కడ అనేటువంటిది. అంత మహాపాపం చేసుకున్నారు. ముందుగా పవిత్ర క్షేత్రాల్లో కల్తీ పాపం, ఇది భక్తుల నమ్మకం మీదే దాడి. 2022-24 మధ్యకాలంలో తిరుమల, శ్రీశైలం, కాణిపాకం వంటి పుణ్యక్షేత్రాలకు సరఫరా అయిన నెయ్యిలో భారీ కల్తీ జరిగింది. భక్తుల మనోభావాలు దెబ్బతీస్తూ స్వచ్ఛమైన ఆవు నెయ్యికి బదులుగా జంతువుల కొవ్వు మిశ్రమాలు ప్రసాదం తయారీలో ఆ ఆయిల్లో వాడి చేసినటువంటి దాని మీద ఆల్రెడీ సిట్ రిపోర్టు, దాని ఇంటర్ప్రిటేషన్లో చెప్పాల్సినటువంటి వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు చాలామంది వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అది పక్కన పెడితే ఏం జరిగింది, ఒక 6 పాయింట్లు ఇందులో ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది. కుంభకోణం ఎలా జరిగింది, దాని తీవ్రత అనే దానికి ఇది ఒక చిన్న మ్యాప్ మాత్రమే. సరఫరాదారు దొంగ చేతికే తాళాలు. ప్రభుత్వ ల్యాబ్లకు బదులు సరఫరాదారుల సొంత ల్యాబుల్లోనే నాణ్యతా పరీక్షలు నిర్వహించేలా నిబంధనలు మార్చారు. ఎన్డీఆర్ఐ, సిఎఫ్టిఆర్ఐ, ఎన్డీడీబీ ఇలాంటి ల్యాబుల్లో కాదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే హెరిటేజ్ డైరీ, విజయ డైరీ, తర్వాత సంగం డైరీ, ఇప్పుడు ఏఆర్ డైరీ, వైష్ణవి డైరీ ఇలాంటి డైరీలు ఉన్నాయి కదా. ఆ డైరీల్లో ఉండేటువంటి లెబారెటరీస్లోనే టెస్ట్ చేసేసి క్వాలిటీ బాగుంది అని వాళ్ళకి వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి ల్యాబులు దానికి టెస్టింగ్ తోటి పని లేదు. ఇలా ఉంది వాళ్ళు ఇచ్చినటువంటి నిబంధనల మార్పు తీరు. అలా మార్చి చేసినటువంటి దానికి ఈ కుంభకోణం మొదలైంది. అసాధారణమైన తక్కువ ధర, కేవలం 320 రూపాయలకి కిలో నెయ్యి సరఫరా చేస్తూ నాణ్యతను పూర్తిగా విస్మరించారు. మేబీ ఇది కాంట్రాడిక్టింగ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. 320 రూపాయలకి అసలు ఎవడిస్తున్నాడు నెయ్యి? కిలో 1000 రూపాయల పైన ఉంది. అంటే మామూలు గేదె నెయ్యి మనకి పూస నెయ్యి అంటాం, అది ఇప్పుడు కిలో కొనాలంటే 800 రూపాయలు ఉంది సామాన్యుడు కొనడానికి. అది కూడా మనకి 100% అవుతుందా అంటే తెలీదు. ఎందుకంటే నేను ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా కల్తీ అనేటువంటి దాంట్లో ఏంటి అని. ఇక్కడ 320 రూపాయల కంటే ఏ ప్రభుత్వంలో అయినా సరే ఒక గత 10 ఏళ్లలో నెయ్యి రేటు ఏ విధంగా, నెయ్యి రేటు, ఆవు నెయ్యి రేటు ఏ విధంగా ఎవాల్వ్ అయ్యి వచ్చింది, ఎలా పెరిగింది అనేది చూసినప్పుడు బల్క్ క్వాంటిటీ ఇచ్చినప్పుడు హోల్సేల్ రేట్, హోల్సేల్లో మనకి కిలోకి ఇంత అని చెప్పి పెడతారు. ఓ 10 కిలోలు మనం కొంటున్నాం అనుకుందాం, కిలో కొంటే 1000 రూపాయలు అయ్యేది. హోల్సేల్కి వెళ్తే మేబీ వాడు అన్ని మార్జిన్లు ఇవన్నీ తీసి 750 రూపాయలకే మనకి ఇస్తాడు షాప్ వాడు. వాడు అందులో లాభం మిగిల్చుకున్నారు, వాడెంత కొంటున్నాడు, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటే ఇంకా మిగతా విషయాలు భక్తులు ఆలోచించుకోవచ్చు, రైట్? తర్వాత పాలు లేని నెయ్యి తయారీ. ఈ 300 రూపాయలకి ఏమి ఇస్తున్నాడో తెలుసా? ఎందుకంత తక్కువగా ఇస్తున్నాడో తెలుసా? అట్లీస్ట్ అది స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి అయితే కనీసంలో కనీసం సరే స్వామివారికి ఒక 100 రూపాయలు నేను దానం చేస్తున్నాను అనుకుంటాను, దాంతో నా వ్యాపారాన్ని కూడా ఆయన ఆశీర్వదిస్తాడు అనుకొని ఒక 600 650 రూపాయలు పెట్టాడు అనుకోండి, అనుకోవచ్చు. కనీసం 300కి 291 రూపాయలకి ఇలా పెట్టుకుంటూ బిడ్డింగ్ వెళ్ళి చేసినటువంటిది కెమికల్స్ తోటి, పామ్ ఆయిల్ కెర్నాలు వీటిని యూజ్ చేసి, దాంట్లో కెమికల్స్ యూజ్ చేసి, క్లీనింగ్ కెమికల్స్ యూజ్ చేసి చేసినటువంటిది, నెయ్యిలా భ్రమింపజేసేటువంటిది కల్తీ.
కల్తీ ద్రావకం. సో దాంతో ఆవు పాల నుంచి వెన్న తీసింది లేదు, ఏమీ లేదు. దీని మీద ఇంకా మాట్లాడాల్సినటువంటివి డీటెయిల్స్ తోటి మళ్ళీ మాట్లాడుకోవచ్చు చక్కగా. అండ్ ఆఫ్టర్ that తీవ్రత ఎలా ఉంది అని చూసినప్పుడు 60 లక్షల కిలోల నకిలీ నెయ్యి, మొత్తం వందల కోట్ల రూపాయల విలువైన నకిలీ నెయ్యిని పుణ్యక్షేత్రాలకు సరఫరా. తిరుమల, శ్రీశైలం, కాళహస్తి, కాణిపాకం మరియు ద్వారకా తిరుమల ఆలయాలలో కూడా ఈ కల్తీ జరిగింది. ఇది హిందువుల నమ్మకం మీద దాడి. వాళ్ళకి వ్యాపారమేమో, రాజకీయ నాయకులుగా ఉండేటువంటి వాళ్ళకి రాజకీయ పునరావాస శిక్షణా కేంద్రాలుగా, పునరావాస కేంద్రాలుగా ఆలయాల్ని, ఆలయ ట్రస్ట్ బోర్డుల్ని వాడుకుంటూ చేసినటువంటి దానికి, జంబో బోర్డు పెట్టుకున్నటువంటి దానికి ఇది ధర్మం మీద దాడి. ఇది మతం కూడా అన్న, హిందూ మతం అని కూడా అన్న నేను, హిందూ ధర్మం మీద దాడి, ధర్మాన్ని నాశనం చేసేందుకు కంకణం కట్టుకుని చేసినటువంటి దాడి ఇది. ఇక్కడ చెప్పాల్సినటువంటిది ఒక్కటే మాట, శివాలయంలోనో లేదంటే విష్ణు ఆలయంలో అంటే హరిహరుల ఆలయంలో జరిగింది తప్పు చేశారు వీళ్ళు అంటే మేబీ వాళ్ళిద్దరూ ఏమైనా కాస్త ఆలస్యం చేస్తారేమో, కానీ కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామితో పెట్టుకున్నారు వీళ్ళు వెళ్ళి. మొత్తం 5 ఆలయాల్లో ఈ కొవ్వుల కల్తీ, ఈ ప్రసాద పాపానికి వాళ్ళకి నిష్పత్తి అనేదంటూ ఏం లేదు. కమిషన్ల కోసమో లేదంటే వ్యాపారం కోసమో వీళ్ళు చేశారనుకుంటే డబ్బులు సంపాదించుకోవడానికి కాదు, ఇది ధర్మం మీద జరిగినటువంటి ఘోరమైన దాడి. భక్తుల నమ్మకం నీళ్లపాలైనా పర్వాలేదు, నెయ్యి మాత్రం పాలు లేని కల్తీ పాలవ్వాలి అనేది గత పాలకుల సిద్ధాంతం. కాళహస్తి, శ్రీశైలం, కాణిపాకం, ద్వారకా తిరుమల ఎక్కడ చూసినా సరే ఈ కల్తీనే. 2022 నుంచి 24 మధ్యలో ఈ పుణ్యక్షేత్రాలకి నెయ్యి సరఫరా చేసిన సుమతి ట్రేడర్స్, వినాయక ఏజెన్సీస్ పేరులో వినాయకుడిని పెట్టుకొని వీళ్ళు చేసిన విన్యాసాలు, ఆవు పాలు వెనతో సంబంధం లేకుండా కల్తీ కొవ్వుల మిశ్రమాన్ని నెయ్యిని నమ్మించి భక్తుల నోళ్ళలో పోశారు. టెస్టులు మావి, రిపోర్ట్లు మావి, నెయ్యి నాణ్యతను ప్రభుత్వ ల్యాబులు కాదు, మేము ఏదైతే సప్లై చేస్తున్నామో మేమే సర్టిఫై చేసి వైష్ణవి డైరీ ల్యాబ్లో క్వాలిటీ చెక్ జరగాలి అనేటువంటి నిబంధన పెట్టి దొంగ చేతికి తాళాలు ఇచ్చారు. ఏమనాలి ఇంకా? సిట్ రిపోర్ట్లు చూసాం, అందులో ఏమేమి ఉన్నాయో చూసాం చాలా క్లియర్గా. మరి వీళ్ళని మానవులు అనాలా లేదంటే రాక్షసులు అనాలా? దేవుళ్ళ సన్నిధిలో కూడా ఇలాంటి కల్తీ ప్రయోగాలు చూస్తే వీళ్ళకి ధర్మం మీద నమ్మకం కాదు, కమిషన్లే ఎక్కువ, అలాగే ధర్మం మీద దాడి చేయాలనే శ్రద్ధ ఎక్కువ. ఇదే స్పష్టమవుతోంది. భక్తుల మనోభావాలు ఒకళ్ళిద్దరితో కాదు, కోట్లాది మందితో ఆడుకున్న ఈ నకిలీ నెయ్యి భాగవతం మీద విచారణలు సాగుతున్నాయి. మరి కల్తీ నెయ్యితో లడ్డూలు తిన్న భక్తుల గోస ఊరికే పోతుందా? పోదు, ఎక్కడికి పోదు. కాణిపాకం వినాయకుడితో పెట్టుకున్నారు, ఆయనతో పెట్టుకున్నటువంటి వాళ్ళకి ఏ గతి పడుతుంది అనేది గతంలో తప్పుడు ప్రమాణాలు చేసి నాశనం అయిపోయినటువంటి కుటుంబాలను ఒక్కసారి అడిగి చూడండి. తప్పుడు ప్రమాణాలు చేసి కాణిపాకం వినాయకుడి దగ్గరికి వెళ్ళి తప్పుడు ప్రమాణం చేసి సర్వనాశనం అయిపోయిన కుటుంబాలు ఉన్నాయి, అడగండి ఒక్కసారి వెళ్ళి.
సో ఇక్కడ ఇక ఈ కల్తీ రాక్షసుల్ని సమర్థించేటువంటి వాళ్ళు, సమర్థిస్తూ పొట్టపోసుకునేటువంటి పాపాత్ములకు కూడా ఇందులో భాగం ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళు అనుభవించే తీరతారు. సో ప్రజలు ఏం చేసినా, న్యాయ వ్యవస్థలు ఏ తీర్పులు ఇచ్చినా, ప్రమాణాల స్వామి అంటాం కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామిని. ఆయన తొండం దెబ్బకి, అంటే ఇది నవ్వు తెప్పించేటువంటి మాట అవ్వచ్చు, ఏమయ్యా వచ్చి కొడతాడా తొండంతో అని చెప్పని అనుకునేవాళ్ళు అనుకోండి, ఏమీ పర్వాలేదు. ఆయన దెబ్బకి మాత్రం ఎవరిని మీరు నాశనం అయిపోండి అని అనకూడదు. డెఫినెట్గా దేవుణ్ణి కూడా కోరుకోకూడదు. దేవుడా వాడు నాశనం అయిపోతే నేను ఇది ఇస్తాను ఇదే అని చెప్పి కూడా ఎవరు కోరుకోరు. కానీ ఆయన దగ్గరికి వెళ్ళి తప్పులు చేసి, తప్పులు చేసి బతికిపోదాం అనుకునేటువంటి వాళ్ళని మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా వదలడు. కాణిపాకం వినాయకుడు అంటే మామూలు విషయం కాదండి. ఎవరైతే పాపాలు చేసున్నారో, ఆ పాపాలకి సాయం చేస్తూ ఎవరైతే ఈరోజు మాట్లాడుతున్నారో వాళ్ళని కూడా ఆ విఘ్నేశ్వరుడు వదిలేటువంటి సమస్య లేదు అని ఒక భక్తుడిగా చాలా నమ్మకంగా చెప్తాను. అందులో మొహమాటం లేదు. ఈవెన్ నేనైనా సరే ఈ మొత్తం ఈ దీనికి సంబంధించి నేనైనా సరే ఒకవేళ పాపం చేసుంటే ఆ పాపానికి శిక్ష ఖచ్చితంగా పడుతుంది అనేటువంటి పాప భీతి నాకుంది. అందుకే తప్పు చేస్తే ఆయన శిక్షిస్తాడు అనేటువంటి ఆ భయం ఉంది కాబట్టే నిజాయితీగా నిర్భయంగా మాట్లాడగలుగుతున్నా. ఎటువంటి తప్పు చేయలేదు కాబట్టి, వాస్తవాల్ని ప్రజలకి చెప్తున్నాం కాబట్టి. ఇక రేపొద్దున్న కనకదుర్గమ్మ గుడి, ఇక ఆలయాలన్నిటికీ కూడా ఏమేమి వెళ్ళాయి అనేటువంటిది బయటికి తీశారంటే అప్పుడు. అయితే ఇక్కడ ఇంకొక ప్రశ్న వస్తుంది, ఎప్పుడు దీని గురించి ఇలా మాట్లాడుకుంటూ వెళ్ళడం అయినా పవన్ ఏం లేదా అంటే, పెద్దలు మరి శిక్షించేటువంటి వాళ్ళు ఎందుకని చెప్పి ఇంకా ఆలస్యాలు చేస్తున్నారో తెలియట్లా. అది నెయ్యే కాదు, చాలా ఒక్కటే చాలు, దానికి శిక్షించవచ్చు, దానికి ఖచ్చితంగా శిక్షించవచ్చు. కానీ ఎందుకని అడుగేయలేకపోతున్నారు అనేది తెలియనటువంటి అంశం. చూద్దాం, వాళ్ళకు కూడా ఆఖరి అవకాశం ఇది. ఇంకా అందులో మొహమాటం ఏం లేదు, అది ఎవరైనప్పటికీ కూడా ఆఖరి అవకాశమే. శిక్ష విధించేలా చేస్తారా చెయ్యరా అనేది డిసైడ్ అవ్వాల్సింది వాళ్ళు. లేకపోతే భక్తులు ఖచ్చితంగా ఆ దేవుడి సహాయంతో శిక్షించే వాళ్ళని శిక్షించి తీరతారు. దీని మీద మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.